దేవుని ప్రియమైన వాళ్ళారా, మనము సౌలు జీవితము ఒక స్థితిలో, ఒక ఆశీర్వాదకరమైన స్థితిలోకి వచ్చిన తర్వాత అతడి యొక్క దేవుడి పట్ల యథార్థ జీవితము, దేవుడి పట్ల ఆ భక్తి ఏమైపోయినదో మనకు తెలుసు. కనుక ఇంకో వ్యక్తి కూడా మనం గురించి కూడా మనం విందాము. దేవుడు కూడా అతన్ని ఒక స్థితిలోకి, ఆశీర్వాదకర స్థితిలోకి తీసుకొచ్చాడు. అతను ఎవరంటే సొలొమోను. సొలొమోను గురించిన వాక్యము రాయబడి ఉన్నది చూడండి. 1 దినవృత్తాంతాల గ్రంథం, 1 దినవృత్తాంతాల గ్రంథం, 1 దినవృత్తాంతాల గ్రంథం, 1 దినవృత్తాంతాల గ్రంథం 29:25 వచనంలోని, యెహోవా సొలొమోనును ఇశ్రాయేలు అందరి ఎదుటను బహుగా బహుగా ఘనపరిచి అతనికి ముందుగా ఇశ్రాయేలీయులను ఏలిన ఏ రాజుకైనను కలుగని రాజ్య ప్రభావమును అతనికి అనుగ్రహించెను. చూడండి దేవుని ప్రియులారా, సొలొమోనుకి ఎంతో రాజ్య ప్రభావాన్ని ఇచ్చాడు దేవుడు, ఎంతో ఉన్నతమైన స్థితిని ఇచ్చాడు. అతనికి బహు ఘనత, బహు ఘనత దేవుడు సొలొమోనుకి ఇచ్చి ఉన్నాడు. అయితే ఇంతగా ఆశీర్వదించబడిన సొలొమోను, ఇంతగా దేవుని చేత ఘనపరచబడిన సొలొమోను, ఇంతగా దేవుని చేత ఆశీర్వదించబడిన సొలొమోను, ఏ రాజుకైనా అంత రాజ్య ప్రభావం ఇవ్వలేదు దేవుడు. అయితే సొలొమోనుకి ఇచ్చి ఉన్నాడు. దేవుడి దగ్గర ఇంత రాజ్య ప్రభావం పొందుకున్న సొలొమోను, అతడు 1వ రాజులు 11వ అధ్యాయంలో మనము గమనించినట్లయితే అక్కడ రాయబడిన మాట, యెహోవా నిబంధనను మీరాడు, ఆయన ఆజ్ఞలను గైకొనలేదు, అతని హృదయము యెహోవా ఎదుట లోబడనొల్లలేదు. అంతేకాదు, అతడు కామాతురత గలవాడై తనకిష్టం వచ్చినట్లు స్త్రీలను పెళ్లి చేసుకుంటూ ఉంచుకున్నవాడుగా వస్తున్నాడు. విగ్రహారాధకుడు అయిపోయాడు. అంటే ఆ స్థితిలోకి వచ్చిన తర్వాత దేవుడు ఆజ్ఞ మీరాడు. అందుకే చెప్పాడు, నీకు ఇవ్వబడిన రాజ్యము తీసివేసి నీ దాసునికి ఇస్తానని చెప్పాడు. చూడండి ప్రియులారా, రాజ్యము తీయబడిపోయింది, ఆశీర్వాదం తీయబడిపోయింది, ఆ రాజ్య ప్రభావం పోగొట్టుకున్నాడు, దేవుడిచ్చిన ఘనత దూరం అయిపోయినది, దేవుడు తీసివేశాడు. కారణము, ఆ స్థితిలో ఉన్నప్పుడు దేవుడి ఆజ్ఞలను మర్చిపోయాడు, దేవుడి ఎడల ప్రార్థన మర్చిపోయాడు, దేవుడి మీద ఉన్న ఆ యొక్క దేవుడి పట్ల చూపించిన యథార్థ జీవితము పోగొట్టేసుకున్నాడు. అవి పోగొట్టుకోవడమే కాకుండా దేవుడిచ్చిన రాజ్య ప్రభావం కూడా పోగొట్టుకున్నాడు. దేవుడి పిల్లరా, నీవు కూడా ఒక ఆశీర్వాదకరమైన స్థితిలో ఉన్నప్పుడు దేవుడిచ్చిన ప్రభావమును, దేవుడిచ్చిన భక్తిని పోగొట్టుకోకూడదు.